జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. పార్టీ మారి వచ్చిన ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై సీనియర్ కాంగ్రెస్ నేతలు తిరగబడ్డారు. కష్టపడి పనిచేసిన పార్టీ నేతలకు పదవులు ఇవ్వకుండా శ్రీహరి అవమానిస్తున్నట్లు వారు మండిపడ్డారు. కడియం వైఖరికి నిరసనగా కాంగ్రెస్ నేతలు అంబేద్కర్కు వినతిపత్రం ఇచ్చారు. అంబేద్కర్ కూడలి వద్ద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు నిరసన వ్యక్తం చేశారు. స్టేషన్ ఘనపూర్లో కాంగ్రెస్ కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయంపై రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు వారు ఫిర్యాదు చేశారు. పార్టీ కోసం కష్టపడే వారి కోసం కాకుండా పార్టీ మారి వచ్చిన వారికి శ్రీహరి పదవులకి కట్టబెడుతున్నారని ఫైర్ అయ్యారు.
మా మీద పెత్తనాలు చెలాయించి మమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. పార్టీ ఏ అధికారంలో లేకపోయినప్పటికీ కూడా మేము పార్టీలో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఎంతమంది మమ్మల్ని బెదిరించినా కూడా మేము కాంగ్రెస్ పార్టీని విడనాడలేదు. ఎందుకంటే కష్టమైన నష్టమైన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ ఒక్కొక్క కార్యకర్తను ఈచ్ వన్ టీచ్ టెన్ గా తీర్చిదిద్దిన ఘనత ఆ మేడం గారికి దక్కాలని నేను మనసారా వేడుకుంటున్నాను. అంతేకాకుండా అధికారం వచ్చిన తర్వాత కూడా మాకు మొండి మొండి చెయ్య కనబడుతోంది. బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు.